దేవాతి దేవునికి నా ప్రత్యేక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను మొట్టమొదటిగా. అలాగే ఈ సమయంలో అధ్యక్షుల వారు జేమ్స్ అయ్య గారికి నా ప్రత్యేక వందనాలు. అలాగే CFGM నాయకులు, కల్వరి సంపూర్ణ సువార్త వ్యవస్థాపకులు నాయకులైన వారికి నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నానండి ఈ సమయంలో. మరి అలాగనే వేదికను అలంకరించినంటి మరి గవర్నీలు పెద్దలు సర్పంచ్ గారికి, సూరిబాబు గారికి, సత్యబాబు గారికి నా ప్రత్యేక వందనాలు. CFGM నాయకులకి, పేత్ర గారికి, జేమ్స్ గారికి, కృపారా గారికి, కరుణాకర్ గారికి, కాలేబు గారికి, పౌల్ రాజు గారికి, సాల్మన్ రాజు గారికి నా ప్రభు ప్రేరట ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో ప్రత్యేకమైన ఒక ఏర్పాటు, సంతోషకరమైన దినము అని ఒక మంచి వేడుక వాతావరణంలో మనమందరము సెలబ్రేషను జరిపించుకోవడానికి క్రిస్మస్ సందడిగా మరి మనమందరము సమాజముగా ఇక్కడ కూర్చుని ఉన్నాము, కూడుకుని ఉన్నామండి. మరి ప్రత్యేకమైన సంతోషకరమైన విషయం ఏంటంటే క్రీస్తు ఈ భూమి మీద పుట్టడము మనకెంతో సంతోషకరము. అది రక్షణ సంతోషమని బైబిల్ గ్రంథంలో చెప్పబడుతూ ఉంది. మరి ఇప్పుడే మనము చదువుకున్న లేఖనాల ప్రకారంగా యెషయా గ్రంథము 9:6 చెప్పబడున్నది కనుక, ఎలా అనగా మనకు ఒక శిశువు పుట్టెను. మనకి ఎవరు పుట్టారండి? శిశువు పుట్టెను. ఆ శిశువు భుజాల మీద రాజు భారము ఉండెను. అందరి మీద ఏదో ఒక భారం ఉంటుంది, అనేకుల మీద ఒక సమస్య ఉంటుంది. కానీ ఈ దైవ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువు మీద ఒక రాజు భారము ఆయన భుజాల మీద ఉంది. యావత్ ప్రపంచ ప్రజలు పాప భారములన్నీ కూడా ఆయన భుజాల మీద వేసుకుని ఈ భూమి మీద ఆయన ఉన్నట్టు లేఖనం సెలవిస్తూ ఉంది. మరి లూకాసు వార్త గ్రంథంలో రెండు మాటలు మనము చూస్తున్న తర్వాత నేను సమయమును బట్టి 2వ అధ్యాయము 8వ వాక్యం చదువుకుందాము.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
చాలండి, స్తోత్రం. ప్రార్థన చేసుకుందాము. సర్వోన్నతుడైన మా ప్రియ రక్షకుడా, నీ సన్నిధిలో మరొక అవకాశము మీరు కల్పించినందుకు, నాకు మీరు ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ మాటలను మేము జ్ఞాపకం చేసుకోవడానికి ఏమాత్రము అర్హులము కాము. అయినప్పటికీ ఈ యోగ్యత నాకును నాతో ఉన్న వారందరికీ ఇచ్చినందుకు మేమే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరులారా, మరి ఈ సమయంలో లూకా సువార్త 2:8 వాక్య ప్రకారంగా చూస్తే, ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాసుకుని ఉండగా ప్రభుదూత, ఎవరండి? ప్రభుదూత పరలోకము నుండి దిగివచ్చిను. ఈయన శుభవర్తమానము యేసుక్రీస్తు ప్రభు వారి భూమి మీదకి జన్మిస్తాడని శుభవర్తమానం తీసుకొచ్చింది. ఆయన సెలబ్రేషన్ చేసుకోవలసింది మనము కంటే ముందు పరలోకము నుంచి వచ్చినండి దేవదూతలు ఆయన గురించి, ఆ పుట్టుక, ఆ జన్మ గురించి చెప్పడము ఈ భూమి మీద మొట్టమొదటిగా దేవదూతలు చెప్పారు. ఆ దేవదూతలు చెప్పి ఆయన సర్వోన్నతుడు, దేవుని కుమారుడు, ఆయన మహిమ భూమి మీద ప్రవహించును, ప్రకాశించును అని ఇక్కడ రాయబడి ఉన్నది. ఆయన ఈ శుభవర్తమానము పరలోకము నుంచి ఈ ప్రజలకి పంపబడి ఉన్నది. ఈ సంతోషకరమైన వర్తమానము ఈ భూమి మీద ఉన్నట్టు ప్రజలు ఎవరి ద్వారాగా తెలియచేయబడలేదు, కానీ పరలోకముందున్న దేవదూతలు వచ్చి ఆ యేసు వారి గురించి ప్రవచించారు. ఆయన గురించి మొట్టమొదటిగా పరలోకము నుంచి వచ్చిన దేవదూతలే ఆయన పుట్టుకని గురించి, ఆయన జన్మను గురించి వివరించడము జరిగి ఉన్నది. ఆ ఒక శుభవర్తమానము మనందరికీ కలగడానికి సంతోషకరమైన ఒక మహత్వమైన సంతోషము కలగాలి అన్న విషయము మనం విన్నాము. ఎవరి ద్వారాగా అంటే ఒక దేవదూతల ద్వారాగా. అది పరలోకము నుంచి వచ్చినంటి దేవదూతలు మనకు తెలియచేస్తారు. ఆ తెలియచేసినంటి ఆ శుభవర్తమానమే ఈనాటి నుంచి 2024 సంవత్సరములోని ఉన్నాం. అప్పటి నుంచి ఆయన జన్మ గురించి యావత్ ప్రపంచ జనాలందరూ కూడా కండమోక్తంగా చెప్పుకుంటున్నంటి పుట్టును వారి సెలబ్రేషన్ అనగా, ఆయన క్రిస్మస్ అనగా ఆయన ఆరాధన చేస్తున్నారంటే ఇక్కడ భూమి మీద ఎవరు మనకు తెలియచేసిన వార్త కాదు ఇది. పరలోకము నుంచి వచ్చినంటి దేవదూతలు తెలియచేస్తున్నంటి శుభవర్తమానము. ఈ శుభవర్తమానము అందరికీ మనము పంచడానికి, ప్రకటించడానికి దేవుడు మనల్ని అందరినీ కూడా నియమించుకున్నాడు. ఆ యొక్క మంచి విషయాన్ని అనేక మందికి చెప్పడం కొరకు పరలోకము నుంచి దేవదూతలు ఎలాగైతే వాళ్ళు పని పట్టుకుని వచ్చారో, మనమందరం కూడా మంచి పని కలిగి ఆ సువార్త మనము అనేకులకు ప్రకటించడానికి నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు అనే ఒక విషయమే తెలియపరుస్తుంది లేఖనము. అదే మనకు ఒక మంచి క్రిస్మస్ సందడి, సంతోషం మరి ఈ శుభాలు నేను తెలియచేయడానికి సమయం నాకు ఇచ్చినందుకు దేవాతి దేవునికి మరొకసారి శుభాలు తెలియజేస్తూ మరి సమయాన్ని అధ్యక్షుల వారికి నేను సమయాన్ని అప్పగిస్తున్నాను. మరి సమయం అయ్యింది. మరి.